ఈ సభలో నేను అందరినీ అధిగమించి ముందుగా మాట్లాడుతున్నందుకు క్షంతవ్యురాల్ని. దీనికి అనేక వ్యక్తిగత కారణాలు ఉన్నాయి. ప్రస్తుతం సమయం చాలా స్వల్పంగా ఉంది. కాకపోతే నాకు బాగా తెలిసి, బాగా ఆత్మీయులు, బాగా సన్నిహితులు, బంధువులు కూడా అయినటువంటి శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారి గురించి చెప్పవలసింది అనల్పంగా ఉంది. అల్పమైన సమయంలో అనల్పమైన విషయాలను చెప్పాలి అంటే అది గంగ వెల్లువ కమండలంలో ఇమిడేదేలా అన్నట్టుగానే ఉంటుంది. కాకపోతే మొట్టమొదటిసారిగా నేను వారి గురించి చెబుతూ మా పితృపాదులైనటువంటి మహాకాళి వెంకట్రావు గారిని స్మరించుకుంటూ నేను వారి గురించి చెప్తాను. మహాకాళి వెంకట్రావు గారు విద్వాన్, వైదిక శిరోమణి, జాతక సర్వజ్ఞ, దేవి ఉపాసక, ఇటువంటి బిరుదులతో వారు జ్యోతిష్యము నాచారంలో నిర్వహిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు యుక్త వయసులో ఉన్నారు. గట్టిగా చెప్పాలంటే 20 ఏళ్ల లోపు వయసు. మా నాన్నగారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను జ్యోతిషం నేర్చుకుంటాను అంటే నాన్నగారు సంతోషంగా ఆయనకి శిష్యరికం ఇచ్చారు. అలా మాకు కూడా పరిచయం అయింది. ఆ రోజు నుంచి శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు మా కుటుంబంలో ఒక సభ్యులైపోయారు. కాకపోతే ఆ సభ్యత్వం ఎంతవరకు వచ్చింది అంటే ఇంతింతై వటుడింతై అన్నట్టు ఇవాల్టి రోజున గండపెండేర బహుమాన స్వీకృతగా అంతా ఎత్తై ఎదిగి వారు నయనానందకరంగా, అంటే నేను 3 తరాలను చూశాను. మా నాన్నగారి శిష్యుడు రామకృష్ణ శాస్త్రి గారు, మళ్ళీ నేను ఎంఏ సాంస్క్రిట్ తెలుగు యూనివర్సిటీలో చెప్తున్నప్పుడు నాకు రామకృష్ణ శాస్త్రి గారి శిష్యుడు, మళ్ళీ వారు ఎంఏ సంస్కృతం బోధిస్తున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో నేను సరదాగా ఎంఏ సాంస్క్రిట్లో చేరి వారికి శిష్యురాలనయ్యా. ఈ రకంగా 3 తరాలుగా శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారితో మా కుటుంబానికి చాలా గాఢమైన అనుబంధం ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు అన్న పేరులోనే అత్యద్భుతమైనటువంటి, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా రామకృష్ణ శాస్త్రి అనే పేరు పెట్టారో కానీ ఇంటి పేరు అద్భుతం. ఆ శంకరత్వం అంటే శంకరోతిథి శంకరం, దాంట్లో మళ్ళీ మంచి వారిది, అంటే మంగళకరమైన పనులకి పెద్ద వేదిక అన్నమాట శంకరమంచి వారు. అటువంటి మంగళకరమైనటువంటి విషయాలన్నిటికీ వేదికగా విలసిల్లేటువంటి ఒకానొక చక్కని భవనం వారు కట్టుకోవటానికి, ఇంత విద్వాంసులు అవటానికి వారికి ముందుగా మా నాన్నగారు చాలా చిన్న వయసులో చెప్పారు, ఇదిగో శంకరశాస్త్రి గారు, మీరు ముందు ముందు పెద్ద పండితులు అవుతారు, నాచారంలో అందమైన ఇల్లు నిర్మిస్తారు, దాంట్లో మీరు సిద్ధాంతిగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు అని చెప్పారు.
అలా చెప్పిన తర్వాత శాస్త్రి గారు ఆ విషయాలని చాలా పట్టుదలగా తీసుకొని, ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఒకనాటి శాస్త్రి గారు శిష్యుడిగా కూర్చున్న దృశ్యం ఇంకా నా కళ్ళ ముందర కదులుతోంది. కానీ ఇవాళ రోజున వారు పొందినటువంటి అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సన్మానము నా కళ్ళని నా మనసుని కూడా పూర్తిగా నింపివేసిన ఆనందంతో. రెండవది, వారికి నా గురోరధిక దైవ అని ఒకటి ఉంది. అంటే గురువు దేవుడి కన్నా అధికుడుట. ఎలా అంటే వారు ఏ క్లాసులో జ్యోతిషం చెప్తున్నా, ఎక్కడ పాఠం చెప్తున్నా, నేను ఎక్కడ కనిపించినా వారు కుప్ప విజయశ్రీ గారు మా గురువు గారి లెక్చరర్గా రిటైర్ అయ్యాను. అయితే ఈ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు అటు రామాయణంలో శాస్త్రాలని, ఇటు భారతంలోనూ భగవద్గీతలో శాస్త్రాలని కూడా బాగా రంగరించి శాస్త్రీయ తత్వంతో అనేక రచనలు, అనేక ప్రసంగాలు ఇవ్వటమే కాకుండా జ్యోతిష్ శాస్త్రంలో వారికి ఇప్పుడు పుస్తకం చూశాను నేను, వారికి శంకరమంచి విపంచి అన్నారు. కానీ నేనేమంటున్నా అంటే శంకరమంచి గారు సువర్ణ కంచి అంటున్నాను. వారిలో పుంభావ మీనాక్షి దేవి నాకు కనిపిస్తుంది. వారు జ్యోతిషం చెప్పేటప్పుడు కేవలం మనం ఇచ్చినటువంటి అతి స్వల్ప విషయాలతోనే కళ్ళు మూసుకొని నిమిషాలు కూడా కాదు సెకండ్లలో మొత్తం జీవితం యొక్క ముఖ్యాంశాలన్నింటినీ కూడా కళ్ళు మూసుకొని చెప్పేస్తారు. ఆ చతురత, ఆ వేగము, ఆ అనితర సాధ్యమైనటువంటి కృషి, దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి సునిశ్చితమైనటువంటి ఆలోచన, ఇవన్నీ చూస్తే ఒకప్పుడు మహాకాళి వెంకట్రావు గారు చెప్పిన ఆశీస్సులన్నీ కూడా వారికి ప్రతి అక్షరంలోనూ కూడా నిజమై నిండుగా ఇవాళ రోజున ఇంతవరకు వారిని ప్రకాశింపజేస్తున్నాయని నేను అనుకుంటున్నాను. రెండవది, వారికి ఎంత గురుభక్తి అంటే, నేను పర్సనల్గా ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ విధంగా మా గురువు గారి గురించి మీరు చెప్పవలసిందని నన్ను శాస్త్రి గారు ఆదేశించారు. ఈ ఆదేశం మేరకు నేను ఇంకొక నిమిషం కుటుంబ వ్యక్తిత్వ విషయాలని, కొన్ని గురుభక్తితరమైనటువంటి విషయాలని, కొన్ని శంకరశాస్త్రి గారి గురించి, శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారి గురించి నాకు ఎన్నో విషయాలు తెలుసు. ఎన్నో అంటే 2 గంటలు మాట్లాడినా కూడా వారి గురించి అనర్గళంగా ఇంకా మాట్లాడాల్సిన ఎన్నో విషయాలు ఉంటాయి. కానీ నేను ఇంతటితో ఎందుకు విరమిస్తున్నానంటే ఈ సభలో నాకు సమయం ఎక్కువ లేదని, నేను దూరాభారాలు వెళ్ళాలని తెలిసినటువంటి మన దర్శనం శర్మ గారికి నమస్కరిస్తూ, సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరోసారి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ విరమిస్తున్నాను.
విజయ మేడం గారి విషయ స్త్రీలకు ధన్యవాదాలతో తర్వాతి క్లుప్త సుందర సందేశాలకు ముందు ఒక రుచిబంధురమైన ప్రకటన mvr sharma గారి పక్షాన. ఇదే రవీంద్ర భారతి ప్రాసాదంలో భోజన ప్రసాదాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు నిర్వాహకులు. ఇప్పుడు బ్రహ్మశ్రీ